Kothapatnam మండలం మడనూరు గ్రామంలో గల శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా మాట్లాడుతున్నామండి. గంగా పర్వతవర్ధని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా 5 రోజులు తిరునాళ్ళ కార్యక్రమం జరుగుతుంది. మొదటి రోజు 25వ తేదీ అంకురార్పణ, 26 మహాశివరాత్రి రాత్రి పండుగ లింగోద్భవ టైము, 27 ఉదయం తెల్లవారుజామున స్వామివారికి కళ్యాణ మహోత్సవం, 27 రాత్రి గ్రామంలోని మడనూరు, ఈతముక్కల గ్రామంలో గల శ్రీ జ్వాలాముఖి అమ్మవారు, కోదండరామస్వామి, కన్నేశ్వర స్వామి, మడనూరు గ్రామంలో గల శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అనాదిగా ఈ గ్రామంలోని పెద్దలు వారి వారి కుటుంబ సభ్యులు బండ్లతో ఊరేగింపుగా ఈ రాత్రంతా రెండు గ్రామాల్లో గ్రామోత్సవం చేస్తారండి. 28వ తేదీ సాయంకాలం 4 గంటలకు మడనూరు నుంచి ఈతముక్కలకు రథోత్సవ కార్యక్రమం జరిగిద్దండి. 28వ నైటు అక్కడ ఈతముక్కల గ్రామంలో స్వామివారు అక్కడ ఉండి 21వ తేదీ మార్చి మడనూరు నుంచి ఈతముక్కల నుంచి మడనూరు గ్రామానికి మళ్ళా స్వామివారు ఇక్కడ రథోత్సవం మీద వస్తారండి. ఇది 5 రోజుల కార్యక్రమం అండి. రోజు ఈ రోజు ఈ 4 రోజులు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారండి.
ఓం నమః శివాయ. గంగా పర్వతవర్ధని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం మడనూరు మహాశివరాత్రి ఉత్సవాలు ఇక్కడ రంగరంగ వైభవంగా జరుగుతాయి. గంగా భ్రమరాంబ సమేత కన్నేశ్వర స్వామి ఈతముక్కల మరియు గంగా పర్వతవర్ధని సమేత రామలింగేశ్వర స్వామి వారిలో జంట గ్రామ తిరునాళ్ళు మహాశివరాత్రి సందర్భంగా ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ ప్రతి సంవత్సరంలో లాగా ఈ సంవత్సరం కూడా ఈ ఆలయంలో అభివృద్ధి పనులు చేయటం జరిగింది. అభివృద్ధి పనులు ఎంతో ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా చేస్తూ ఉన్నాము. ఈ ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది.
ఈ కావల వాస్తవ్యులు
ఈ ఆలయంలో బగలాముఖి, జ్వాలాముఖి, ఉల్కాముఖి శక్తులు ఉద్భవించిన మహిమాన్వితమైన ప్రదేశం ఈ ఆలయం. ఈ ఆలయం రామప్రతిష్టగా అందరూ చెప్పుకుంటారు.
త్రేతాయుగంలో జరిగింది.
త్రేతాయుగంలో రామప్రతిష్ఠ జరిగినట్లుగా అందరూ చెప్పుకుంటారు. ఈరోజు ఉదయం స్వామివారికి కళ్యాణం కూడా జరగటం జరిగింది. ఇప్పుడు నాలుగు దేవుళ్ళ జంట గ్రామోత్సవం మడనూరు గ్రామం నుంచి బయలుదేరి ఈతముక్కల గ్రామానికి వెళ్తుంది. తరువాత సాయంత్రం రథోత్సవం జరుగుతుంది.
రేపు రథోత్సవం.
అంగరంగ జంట గ్రామ రథోత్సవం కూడా జరుగుతుంది.
మీరు చెప్పుతారా? నా పేరు బి మహేందర్ రెడ్డి. ఈతముక్కల మడనూరు గ్రామంలో శ్రీ వేంచేసి ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ శివరాత్రి సందర్భంగా 5 రోజుల పాటు అన్నదానం జరుగుతుంది.
అన్నప్రసాద్
అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం అన్నప్రసాదం జరుగుతుంది. గుడిలో ఈ 5 రోజులు ప్రసాదాలు
50 మంది భక్తులు.
పంచడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమంగా బయలుదేరిపోయినటువంటి 4 దేవుళ్ళ ఊరేగింపులో రేపు మార్నింగ్, రేపు పొద్దున్నే 4 దేవుళ్ళు 2 గ్రామాలు తిరుక్కుని రావడం జరుగుతుంది. రేపు సాయంత్రం రథోత్సవం జరుగుతుంది. మడనూరు గ్రామం నుండి శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ పర్వతవర్ధిని పార్వతీదేవి, జ్వాలాముఖి అమ్మవార్లు రథోత్సవం మీద ఊరేగుతూ మడనూరు నుంచి ఈతముక్కల గ్రామం వరకు వెళ్ళి ఈతముక్కల గ్రామంలో రేపు రాత్రికి ఆగి రేపు రాత్రికి ఆగి ఎల్లుండి సాయంత్రం మళ్ళీ ఈతముక్కల నుంచి బయలుదేరి మడనూరుకి రావడం జరుగుతుంది. ఎల్లుండితోటి ఈ రథోత్సవం, శివరాత్రి ఉత్సవాలు, 5 రోజుల ఉత్సవాలు ముగింపు దశకు చేరుతాయి. ఇదే విధంగా త్రేతాయుగం నుంచి రాముల వారి ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ఇదే విధంగా ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకి అనేక మంది భక్తులు ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ఈ గ్రామంలో 2 గ్రామాల్లో పుట్టి పెరిగినటువంటి భక్తులు పోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ గ్రామానికి రావటం, ఈ 5 రోజులు బంధుమిత్రులతోటి గడపటం, గ్రామంలోనే ఉండటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకు చాలామంది ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నా మిత్రుడు బదరి ఈ అన్నదానానికి 5 సంవత్సరాల నుంచి, గడిచిన 5-6 సంవత్సరాల నుంచి ఆపకుండా అన్నదానం చేస్తున్నాడు. దానికి చాలామంది 2 గ్రామాల ప్రజలు, బయట ఉన్న భక్తులు సహకరించి అన్నదానాన్ని జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా ప్రసాద వితరణను కూడా జయప్రదం చేస్తున్నారు. ఈ ప్రసాద వితరణ ఆగకుండా చేస్తున్నందుకు మా మిత్రుడు బదరీకి శుభాకాంక్షలు.